వశిష్ఠ మహర్షి గారు శ్రీరామచంద్రుడికి ఈ కథతోనూ, ఈ కథ తర్వాత చెప్పవలసినటువంటి డైలాగ్స్తోనూ చెప్పుకుంటూ వచ్చారు. దీన్నే తన సొంత మాటల్లో కూడా ఆయన చక్కగా చెప్పారు. చితి సర్వం చితస్సర్వం చిత్సర్వం సర్వతశ్చ చిత్ చిత్సత్ సర్వాత్మకేత్యేతత్ దృష్టం తత్ర మయాఖిలం అని. ముందు చెప్పేవాడు ఈ విషయంలో నిక్కచ్చిగా ఉన్నాడా లేదా అని చూస్తారు కదా ఎవరైనాను. చెప్పేవాడికి స్థిరమైనటువంటి నిర్ణయం అనేది ఉందా లేదా అని చూస్తారు కదా. అందుకని ఆయన నాకు స్థిరమైన నిర్ణయం ఉంది ఈ విషయంలోనూ. చితి సర్వం, ఒకవేళ మనకు కనిపించే ప్రపంచం అనేది ఉంది అనుకుంటే ఆ కనిపించే ప్రపంచం మొత్తం చితి చైతన్యంలోనే ఉంది. చితి సర్వం. ఒకవేళ మనకు కనిపించే ప్రపంచం పుట్టింది అని అనుకుంటే ఆ కనిపించే ప్రపంచం మొత్తం పుట్టింది చితస్సర్వం, ఆ చైతన్యం నుంచే పుట్టుకొచ్చింది. అసలు సరిగ్గా జాగ్రత్తగా ఆలోచిస్తే చిత్ సర్వం, సర్వం అనేది లేనే లేదు, మనకు కనిపించేటువంటి ప్రపంచం అనేది లేనే లేదు, ఉన్నది చైతన్యం మాత్రమే. లేకపోతే దానికి వ్యాపకత్వం అనేది సరిగ్గా కుదరదు. చిత్ సర్వం. సర్వతశ్చ చిత్, ఎటువైపు చూసినా, ఏ రకంగా చూసినా, ఏ రకంగా ఆలోచించి చూసినా సరే ఉన్నది చైతన్యం మాత్రమే. చిత్ సత్ సర్వాత్మిక ఇత్యేతత్, ఆ చైతన్యమే సర్వాత్మకమైన చైతన్యం అనేది దృష్టం తత్ర మయాఖిలం, నేను ప్రత్యక్షంగా చూసి అనుభవించి నిర్ణయించుకున్నటువంటి విషయం. చైతన్యం తప్ప మరొకటి లేదు అనే విషయాన్ని నేను ఖచ్చితంగా చూసి నిర్ణయించుకున్నాను అని ముందు వశిష్ఠ మహర్షి గారే చెప్తున్నారు. మనం మొదలుపెట్టుకుందేమో ఆత్మ అని మొదలుపెట్టాము. వశిష్ఠ మహర్షి గారు చిత్సర్వం చితస్సర్వం అని అంటే దాన్ని దీన్ని కలిపి చూసుకుంటున్నాము. రెండింటికి పొంతన ఉండాలి కదా. ఆత్మ అంటే ఆత్మ తప్ప మరొకటి లేదు అనే మాట తీసుకోవాలి. చిత్సర్వం చితస్సర్వం అనే మాట తీసుకుంటే ఏం ఉపయోగం అంటే దానికి ఆయన వేరే చోట సమాధానం సరిగ్గా చెప్పారు. చితో న భిన్నోనుభవ భిన్నో నానుభవాదహం న మత్తో భిద్యతే జీవ న జీవాద్ భిద్యతే మనః అని మొదలుపెట్టి చెప్పారు. మళ్ళీ అది ఒక విస్తృతమైన వివరణ.
చైతన్యం అంటే ఏంటి? చైతన్యం అంటే ఏంటి అంటే, చైతన్యం అంటే అనుభవం. అనుభవం అంటే ఎక్స్పీరియన్స్ కాదు, జ్ఞానం, విజ్డమ్ అనానా. అనువాద పదాలు వద్దులే, వాటిల్లో వాళ్ళు ఏం చేశారో, ఎక్కడి నుంచి ఏం పదం పుట్టించారో, దాని అసలు అర్థం ఏంటో మనకు సరిగ్గా తెలియదు కాబట్టి అనువాదాలు ఏమొద్దు. జ్ఞానం, ఇదే చైతన్యం అనే పదానికి సరి అయిన అర్థం. ఈ జ్ఞానం కంటే చైతన్యం అనేది వేరు కాదు. చైతన్యం అంటే జ్ఞానం. జ్ఞానం అనేదే ఆత్మ. జ్ఞానం కంటే వేరుగా ఆత్మస్వరూపం లేదు, ఆత్మస్వరూపం కంటే వేరుగా జ్ఞానం అనేది ఉండదు. అందులోనూ అనుభవం అలాగే ఆత్మస్వరూపం ఈ రెండు కలిసే ఉంటాయి, లేదా ఈ రెండు ఒకటిగానే ఉంటాయి. ఎందుకు ఒకటిగా ఉంటాయి అంటే, ఎవరికైనా ఒకసారి అనుభవం అనేది వస్తే, ఫలానా విషయంలో నాకు నిర్ణయం అనేది కలిగింది అని వస్తే, ఆ విషయంలో సందేహాన్ని ఒప్పుకోకపోవటం అనేది అలవాటులో ఉంటుంది. నేను ఖచ్చితంగా చూశాను అన్న తర్వాత చూశానా లేదా, చూసింది అదేనా కాదా అనేటువంటి సందేహాలు ఎక్కువ రావు. సందేహాలు రావటానికి వేరువేరు కారణాలు ఉండొచ్చు. విశ్వాసం లేకపోవటం, లేదా ఎప్పటికప్పుడు సరిగ్గా చూడటం అలవాటు లేకపోవటం లాంటి కారణాలు ఉంటే ఉండవచ్చు. కానీ చూశాను నిర్ణయం అని అన్న తర్వాత అందులో సందేహాలు లేవు. అంటే అనుభవం అనేది వచ్చిన చోట సందేహానికి ఆస్కారం ఉండదు. చాలా జాగ్రత్తగా చూసుకుంటే మనకు ఎన్ని సందేహాలున్నా, ఎన్ని విషయాల్లో సందేహాలున్నా, నేనున్నానా లేదా, నేనున్నానా లేనా అనేటువంటి విషయంలో సందేహం లేదు. మనం చూసే ప్రపంచం ఉందా లేదా, కనిపించే ప్రపంచం ఇలాగే ఉందా మరొకలాగా ఉందా అనేలాంటి సందేహాలు కోకొల్లలుగా లక్షల లక్షల కింద మనకున్నాయి. కానీ నేనున్నానా లేనా, నేను రాత్రి పడుకున్నాను కదా, నిద్రపోయాను కదా, చీకటి కదా, ఏం తెలియలేదు కదా, కట్ అయిపోయింది కదా, ఎవరో పడుకుని నేను లేచానా లేదా నేనే పడుకుని నేనే లేచానా అనే డౌట్ ఎప్పుడైనా ఎవరికైనా వచ్చిందా? రాలేదు కదా. నేనే పడుకున్నాను, నేనే లేచాను, నేనే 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 నేనే, ఆ నేనే నేనే పెరిగే కదా ఇబ్బంది పడుతున్నాము. నేను అనే విషయంలో ఏ సందేహము లేదు. ఈ ఆత్మ అనుభవ స్వరూపం కాబట్టే, ఎప్పుడూ అనుభవంలాగా వెలుగుతూనే ఉంటుంది కాబట్టే ఆత్మ విషయంలో ఎవరికీ సందేహం రావటం లేదు. కాబట్టి ఈ అసందేహం అనేటువంటి అంశం ఆత్మస్వరూపం అనుభవ రూపం అని తెలియజేస్తోంది. కాబట్టి భిన్నో న అనుభవాత్ అహం, ఇప్పుడు అహం అంటే నేనెవరు? జీవుణ్ణి కదా. సో నమత్తో భిద్యతే జీవ, నాకంటే వేరుగా జీవుడు అనేవాడు లేడు కదా. జీవుడు వేరు నేను వేరు అని ఎవరు అనటం లేదు. జీవుడే నేను, కాబట్టి నేనే అనుభవ రూపమైనటువంటి చైతన్య రూపమైనటువంటి ఆత్మను అని స్పష్టంగా తెలుస్తోంది. కాబట్టి ఆత్మస్వరూపంలో సందేహాలు లేవు అని ఒక్కసారి అనుకున్న తర్వాత, ఆత్మస్వరూపంలో ఏ సందేహాలకు ఆస్కారం లేదు అని అనుకున్న తరువాత, ఆ ఆత్మస్వరూపం చైతన్య రూపమే, ఆత్మస్వరూపం అనుభవ రూపమే అని ఒప్పుకోక తప్పని పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఆత్మ అనేది సందేహాలకు తావులేని అనుభవ స్వరూపంలో ఉంది అనేది ఈ వృత్తాంతంతో మనకి వశిష్ఠ మహర్షి గారు చెప్తున్నారు. రాముడికి చెప్తున్నారు అనేటువంటి అంశం మనకెందుకు, మనకే చెప్తున్నారు అనుకుంటే మనకి లాభం ఎక్కువ. అయితే ఈ ఆత్మస్వరూపాన్ని సందేహాలు లేకపోవటం ఓకే, సందేహాలు లేవు ఇవన్నీ సరే, అనుభవ రూపంగా మనం గుర్తించామా? ఆత్మస్వరూపం అనేది చైతన్యమని అనుభవమని మనం గుర్తించామా? లేదు కదా. నేను చూశాను అంటున్నాము, నేను విన్నాను అంటున్నాము. నేను విన్నాను, నేను వేరు, వినికిడి వేరు, నేను వేరు, చూడటం అనేటువంటి క్రియ లేదా జ్ఞానం అది వేరు, నేను స్పర్శను చూశాను అనుభవించాను అంటున్నాము, నేను వేరు అనుభవం వేరు అనే ఉంది. కానీ నేను అనుభవం ఒకటే అనేటువంటి భావన ఎలా ఉంది? ఎక్కడుంది? ఎవరికి ఉంది? ఈ లేని భావనని మనం ప్రామాణికంగా ఎలా తీసుకుంటాము? అనుభవము ఆత్మస్వరూపము ఒకటే అని అనుకుంటే, ఆ విషయంలో సందేహాలకు ఆస్కారం లేదు అని అనుకుంటే ఒకటి పర్వాలేదు. కానీ ఈ అనుభవ రూపం ఆత్మ అనేటువంటిది అందటం లేదు కదా, వ్యవహారంలోకి రావటం లేదు కదా అనేది పెద్ద ప్రశ్న.